చంద్రపురం వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వైఎస్సార్సీపీ నాయకులు మాట్లాడారు అధికార కూటమి నేతలు ప్రతిపక్షంపై మాత్రమే విమర్శలు చేస్తున్నారని వాస్తవాలు తెలుసుకోకుండా ఆరోపణలు వారు అన్నారు ప్రజల కోసం వివరణ కోరితే వైఎస్సార్సీపీకి పని పాట లేదు అని చెప్పడం హాస్యాస్పదమని వ్యాఖ్యానించారు వాస్తవాలను దాచిపెట్టడం వల్లే ప్రజల్లో అపోహలు పెరుగుతున్నాయని తెలిపారు దేవాలయానికి సంబంధించిన విషయాలపై అర్చకులు వేద పండితులు ఆలయ సిబ్బంది ఎండోమెంట్స్ అధికారులంతా ముందే మాట్లాడి ఉంటే అపోహలు ఉండేవి కావని వైఎస్ఆర్సీపీ జిల్లా ప్రతినిధి పెమిరెడ్డి మురళీకృష్ణ అన్నారు పండితుల పట్ల తమకు గౌరవం ఉందని స్పష్టం చేస్తూ అభివృద్ధిపై మాట్లాడే ముందుగా తమ పాలనలో జరిగిన వైఫల్యాలపై అధికార కూటమి నేతలు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు అలాగే మీడియా మిత్రులు కూడా నమస్కారం నిన్న దేశం కూటమి ప్రభుత్వం నాయకులు ఎన్నో తరతరాలుగా విరాజిల్లే దక్షిణ కాశీగా విరాజిల్లే ద్రాక్షారామాలో జరిగిన సంఘటనని మా శివలింగాన్ని బద్దలగొట్టిన సందర్భాల్లో కంచే శేనిమెత్తే కాసే విధంగా తెలుగుదేశంలో ఉండే నాయకులు తమ్ముడే కొడితే దాన్ని కప్పిపుచ్చుకోవటానికి వీళ్ళు చేసే సిన్నులు అన్ని ఇన్ని కాదు ఎన్నో ఎన్నో మాట్లాడి దీన్ని కప్పిపుచ్చాలి పక్కదారి పట్టించాలని చెప్పేసి దీన్ని పక్కదారి పట్టించే వెర్షన్లో ఏటేటో మాట్లాడుతూ ఉన్నారు కొన్ని కారణాల వల్ల మేము సూర్యప్రకాశరావు గారు అక్కడికి రాలేదని చెప్పేసి అంటం జరిగింది ఫస్ట్ రోజునే సచ్యం గారు ఉండగా మా మిత్రుడు మురళీ గారు కూడా చెప్పడం జరిగింది సత్యం గారు మేమందరం కొట్టి ఫస్ట్ రోజు అక్కడ ఉన్నాం కావలితే పొటోలు కూడా చూసుకోవచ్చు దాంట్లోనే ఫస్ట్ వెళ్ళి సూర్యప్రకాశ్ గారు ఉండటం జరిగింది దాన్ని ఈయన లేదని చెప్పేసి గతం మర్చిపోయి ఈ వేళ ఏదేదో మాట్లాడుతున్నారు కూటమి ప్రభుత్వం నాయకులు గతం వెనక తిరిగి చూసుకుంటే మనం ఎక్కడున్నాం ఏం మాట్లాడాం ఏ అభివృద్ధి గురించి మనం మాట్లాడామని చెప్పేసి ఒకసారి ఎరక్కి జరిగి చూసుకోవాలని చెప్పి నేను అనుకుంటున్నాను ఇప్పుడు ఎంతో అభివృద్ధిలో ఉందామని అంటున్నారు ఏం అభివృద్ధిలో ఉంది అభివృద్ధి అనేది మీరు చెప్పుకోవటం కాదు ప్రజల్లోకి వెళ్తే ప్రజలు చెప్పుకోవాలి ప్రజల్లోకి వెళ్తే మీకు ఏం జరుగుతుంది అనేది ఏంటి అనేది ప్రజలు చెప్పాలి మనం బద్దలు కొట్టుకుని మనం వాయించుకోవటం కాదు కొన్ని విషయాల్లోకి వెళ్తే మీ అభివృద్ధి అనేది మొన్న గతంలో పీపీపీ పద్ధతిలో మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేయటం అభివృద్ధి ఏదన్నా వైజాగ్ లో స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటీకరణ చేయడం అభివృద్ధి పనికిరాని మీరు రూపాయి పావలాకి ఆ తొంభై పైసలకి ఎకరాల భూములు అభివృద్ధి ఇప్పుడు రైతులకి మీరు ఏం చేశారు మన ఇన్పుట్ సబ్సిడీ ఈనాడు కూడా రైతులకి రూపాయి అనేది లేదు గతంలో వైఎస్ఆర్ పరిపాలన ఉండగా మేము ఎన్నో ఇన్పుట్ సబ్సిడీలు సబ్సిడీలు ఇవ్వడం జరిగింది ఒక రైతులకు వస్తే రైతుల విషయంలో ఎక్కడో రైతుకి హాస్పిటల్లో మందులు లేవు దాకా యూరియా కూడా లేదు ఇవాళ ఏంటి మీ అభివృద్ధి మీరు రోడ్లు వేసి ఎత్తే ఏదో కంకర రోడ్లు వేసి మీ సిమ్మం వేస్తే అభివృద్ధి కాదు ప్రజలకు కావాల్సింది చేయడానికి ముందుకొస్తే అభివృద్ధి మీరు ప్రజల్లోకి వెళ్ళి మీరు ఏమన్నా మంచి పనులు చేస్తే మేము కూడా వైఎస్ఆర్ పార్టీ తరఫున మేము కూడా వస్తాం ఖచ్చితంగా దాన్ని మేము కూడా సపోర్ట్ చేస్తాం దాన్ని మీరు కూడా ఖచ్చితంగా మేము ఆహ్వానిస్తాం అందుకు కాబట్టి మీరు గతంలో వైఎస్ఆర్ వాళ్ళు పా పని పాట లేకుండా ఉన్నారని చెప్పేసి నన్ను ఏదో మీరు మాట్లాడారు పని పాట లేకుండా లేము మేము ప్రజలతో ఉంటున్నాం ప్రజల యొక్క కష్టాలు తెలుసుకుని మీ మీద దెబ్బలాడి మేము దెబ్బనాడితే మీరు ఏదో అర కొర ఏదో అభివృద్ధి అనేది మీరు కొద్దిగా చూపిస్తున్నారు మేము అలా చేయలేదు గతంలో చాలా నిండుగా నింపుగా ప్రతి ఒక్కళ్ళు కూడా మా ఆనందపరిచే విధంగా మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సంక్షేమ పథకం కూడా అందేలా చేశారు మీరు చేసిన అభివృద్ధి ఏంటి ఇంటింటికి రైస్ వెళ్తే ఆప్ చేసి నెత్తి మీద మోట్లెట్టుకుని ముసలాం లీడ్స్ వెళ్తామా అదే అభివృద్ధి పిల్లలకు సగం సగం వేసి మీరు అమ్మఒడు వేసి తల్లికి వందలని పేరు పెట్టి సగం సగం ఏమో అభివృద్ధి అభివృద్ధి గురించి చెప్పాలంటే మీరు చెప్పుకోకూడదు మేము చెప్పాలి కారణం ఏంటంటే కాలు తెచ్చుకునే విషయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేశారు గతం మీకు కూడా తెలుసు మీరు కూడా మాట్లాడి ఉన్నారు దాన్ని మీరు ఈనాడు ఎలాగా చేతి వెనక తిరిగి చూసుకుంటే మనకి ఎటువంటి తాటంకలు కడుతున్నారో కూడా మనం చూసుకోవాలి మనం ఏదో మీడియా ఉంది పార్టీలోకి వెళ్ళిపోయామని మాట్లాడటం కాదు ఉన్న సమావేశాన్ని మాట్లాడాలి సూర్యప్రకాశరావు గారిని పేరెట్టడానికి మీరు ఎప్పుడు సరిపోలేరు కారణం ఏంటంటే బోసు గారు అనగా సూర్యప్రకాశ్ రావు గారు అనగా చాలా జన్యున్ వెళ్ళే క్యాండిడేట్లు వాళ్ళ గురించి మీరు మాట్లాడారంటే కేవలం ఏదో మాట్లాడమన్నారు మీడియాలో మాట్లాడాలని మాట్లాడారు తప్ప ప్రజల కోసం ఆయన వచ్చిన అనుమానాన్ని నిరుత్యండి అది నిజమా కాదా ప్రజల్లో అవమా అనుమానాలు ఉన్నాయి ఇలా శివలింగం పెట్టచ్చా పెట్టకూడదని మాట్లాడితే మీరు నోటుకు వచ్చినట్టు పక్కదారి పట్టించడానికి మాట్లాడుతున్నారు అది కరెక్ట్ కాదు అందుకు కాబట్టి మీరు తెలుసుకుని విషయాలు ఏదన్నా మాట్లాడే ముందు సబ్జెక్ట్ ఉండేలా మాట్లాడాలి విందా చెప్పాను నేను తెలుగుదేశం అనుసరిడైనా ఆయన తమ్ముడే శివలింగాన్ని కొడితే మీరు కనీసం దాన్ని పబ్లిక్ చేయలేక దాన్ని మీరు కప్పుపుచ్చే విధానంలో మీరు మాట్లాడుతున్నారు ఇవన్నీ మేము బయట పెట్టాలంటే మా దగ్గర చాలా ఆధారాలు ఉన్నాయి ఎందుకు ఎందుకు స్వామి దగ్గర ఎవరు కూడా రాజకీయం చేయకూడదని చెప్పేసి మీరు సరిపెట్టుకోవడం జరుగుతుంది దీన్ని మీరు కదిపితే మేము పుట్టే తీగెందు తీస్తే తర్వాత సిగ్గిపడింది మీరే మీ పరిపాలన ఉండగా ఎప్పుడన్నా ఏనాడన్నా శివలింగం కొడతాం కానీ గుళ్ళో ఏమన్నా పాడవటం కానీ ఇప్పుడు ఏ పార్టీలో జరగలేదు అసమర్థత మీ పార్టీ కాబట్టి దాన్ని కొట్టినా కూడా దాన్ని పట్టించుకునే నాదులు లేనట్టుగా మీరు ఏదో మసి మూసి చేయాలని చెప్పేసి సాయంత్రానికి శివలింగం పెట్టినప్పుడు కూడా మేము సరిపెట్టుకునే ఉన్నాం అంతే కాబట్టి మీరు అందరూ కూడా తెలుసుకుని మాట్లాడాలని చెప్పేసి ఎప్పుడు కూడా మీరు అందంగా ఉంటే మేము కూడా అందంగా ఉంటాం మీరు ఇవ్వాలని ఉంటే ఇంతకన్నా ఎక్కువ ఉంటాం ప్రజల కోసం ఈదెక్కడానికి ఎప్పుడైనా మేము రెడీగా ఉన్నాం ప్రజల విషయానికి మేము ఎప్పుడు వైఎస్ఆర్ సిపి వెనకాడదో దానికి మేము రెడీగా ఉన్నాం కాబట్టి అందరికీ నమస్కారం చెప్తూ సార్ ఈరోజు ఈ ఫ్రెష్ ఫీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే గత వారం రోజులుగా ద్రాక్షారామ భీమేశ్వరాలయంలో జరుగుతున్న ఇష్యూ గురించి మీకు అందరికీ తెలుసుకునే విషయమే దాన్ని మళ్ళీ అదే విషయాన్నే చెప్పకుండా నేను కొంచెం కన్ఫ్యూజ్ చేస్తానన్న విషయాన్ని ఏదైతే సూర్యప్రకాష్ గారు ఆదివారం నిన్న సోమవారం జరిగింది సోమవారం నిన్న ఆదివారం ఉదయం ఒక ప్రెస్ మీట్ పెట్టి సూర్యప్రకాష్ గారు దీని మీద ఆగమశాస్త్ర పండితుల్ని మాట్లాడి చేశారా లేదంటే భక్తుల మనోభావాలు చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి ప్రజల మనోభావాల్ని పరిగణలోకి తీసుకుని ఒక ప్రతిపక్ష పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రామచంద్రపురం నియోజకవర్గ గా ప్రతిపక్ష బాధ్యత వహిస్తూ ప్రజలకు ఏవైతే అనుమానాలు ఉన్నాయో ఆ అనుమానాలన్నీ కూడా ఆయన వ్యక్తపరచడం జరిగింది వ్యక్తపరచడం జరగడం అంటే ఆగమశాస్త్ర ప్రకారం అది సంధ్య సాయం సంధ్యా సమయం వేళల్లో చేయకూడదని కొంతమంది చీకట పట్టధర చేయకూడదని కొంతమంది చీకటి పట్టకుండానే చేసామని కొంతమంది చెప్పడంతో వాటిల్ని సందేహరూపంగా మా ఇన్చార్జ్ పిలి సూర్యప్రకాష్ గారు ఆదివారం ఉదయం ప్రెస్పీట్లో అడగడం జరిగింది దానికి నిన్న తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుంచి ప్రెస్పీట్ కూడా రావడం జరిగింది మేము చెప్పేది ఒకటే విషయం మాకు ఏదైతే ద్రాక్షారమాలో కపలకలేశ్వర స్వామి శివలింగాన్ని ధ్వంసం చేసిన దండుకులు ఎవరైతే ఉన్నారో మరి ఆ శివలింగాన్ని ద్రాక్షారమ పరిసరి గ్రామ ప్రజలకు ఉన్న అపోహల్ని దృష్టిలో పెట్టుకుని ప్రతిష్ట కరెక్ట్గా జరిగిందా లేదా అనేది బాధ్యత వహిస్తూ మా సూర్యప్రకాష్ గారు మాట్లాడటంతో అప్పటి వరకు కూడా అంటే మేమేదో ప్రశ్నిస్తే పార్టీ ఆఫీసులో మీరు మీటింగ్ పెట్టి పార్టీ ఆఫీసులో మీరు చెప్పడం కాదు దేవాలయానికి సంబంధించి ఆర్కాలజీ డిపార్ట్మెంట్ ఉంది ఇండోమెంట్ డిపార్ట్మెంట్ ఉంది లేదంటే దేవాలయంలో అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ఉంది వీరు ముగ్గురు వీరు ఏదైనా చెప్తే అంటే దేవ ఇండో ఆర్కాలజీ డిపార్ట్మెంట్ కానీ ఇండోమెంట్ డిపార్ట్మెంట్ కానీ లేకపోతే లోకల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ కానీ లేదంటే వేద పండితులు మీరు చెప్తున్నారు కదా వేద పండితులు చెప్తే ప్రజలందరూ అర్థం చేసుకుంటారు వీళ్ళెవ్వరూ కూడా చెప్పకుండా వీళ్ళెవ్వరూ కూడా దాని మీద మేము అడిగిన వచ్చేందుకు ఏ విధమైన సమాధానం చెప్పకుండా ప్రతిరోజు క్రెస్పి మీరు పెట్టి అన్ని కరెక్ట్గా జరిగినాయి అన్ని కరెక్ట్గా జరిగినాయని మీరు చెప్పడం మేమెంతో మీరు అంతే మీరు అధికారుల్లో ఉండొచ్చు మేము ప్రతిపక్షంలో ఉండొచ్చు అట్ల గురించి తెలుసు మీకు అంతే తెలుసు మీకంత మాకు అంతే తెలుసు దీన్ని నివృత్తి చేయవలసిన బాధ్యత ఎవరు ఇండోమెంట్ అండ్ ఆర్కాలజీ అండ్ టెంపుల్ డిపార్ట్మెంట్ వీరు ఇప్పటివరకు మాట్లాడలేదు మొన్న ఏదైతే ఆదివారం ఉదయం మా సూర్యప్రకాష్ గారు ఫెసిట్ పెట్టి మాట్లాడారో నిన్న సాయంత్రం అంటే ఆదివారం ఉదయం సూర్యప్రకాష్ గారు అడిగితే నిన్న సాయంత్రం ఆదరాబాద్ రాగా ఆ శివలింగాన్ని ఎలాగైతే ప్రతిష్ఠించారో అలాగే ఆదరాబాద్ రాగా గుమ్ముడికాయలు దొంగారంటే భుజాలు తనుకున్నట్టు మరి మీరు చెప్పారు ఎవరు చెప్పారో తెలియదు కానీ నిన్న డిపార్ట్మెంట్ స్పందించింది డిపార్ట్మెంట్ స్పందించడం అంటే ఎంతో మేమందరూ కూడా ఎంతో గౌరవంగా భావించే వేద పండితులు కానీ లేదంటే మేమందరూ కూడా ఎంతో అభిమానుతో కూలిచే బ్రాహ్మణులు కానీ అందరూ కూడా ఇది ఈ రకంగా జరిగింది ఇది కరెక్ట్గానే జరిగిందని చెప్పడం ఓకే మాకు అంతవరకు సంతోషం మేము ఆ జవాబు కోసం ఇన్నాళ్ళు మిమ్మల్ని ప్రశ్నించడం జరిగింది మేము ప్రశ్నిస్తే మీరు సమాధానం చెప్తారు చెప్తే మాకు మీ సమాధానం కాదు కావాల్సింది మాకు కావాల్సింది ఆగమశాస్త్ర పండితులు బ్రాహ్మలు వాళ్ళు కరెక్ట్గా చేసారు లేదన్నది వాళ్ళు చెప్తే మాకే కాదు మీరు సమాధానం మాకు చెప్పాల్సింది కదా ప్రజలందరికీ కూడా ద్రాక్షారామ పరిచ్రామాలు ఉన్న ప్రజలందరికీ కూడా అర్థమయ్యేలా చెప్పడం మాకు కావాలి ఓకే అంతవరకు ఆ సేవాలయం విషయం అక్కడితో ఆప్ చేద్దాం కాకపోతే నిన్న మీరు మాట్లాడుతూ పార్టీ పరంగా కూడా పని పాట లేని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు ఏం మాట్లాడుతున్నారో తెలియదు అని చెప్పేసి మీరు అంటున్నారు మాకైతే పని పాట చాలా పుష్కలంగా ఉంది పని పాటతో పాటు ప్రతిపక్ష పార్టీగా ప్రజలు బాధల్ని ప్రజలకు ఉన్న ఇబ్బందుల్ని తెలుసుకుని అడిగే బాధ్యత కూడా మేము నిర్వహిస్తున్నాం జవాబు చెప్పవలసిన పని మీద ఎందుకంటే మీరు అధికారులు ఉన్నారు కాబట్టి ప్రతి విషయానికి కూడా మీరు నిందలు వేయడం అంటే అంటే ఏదైనా ఫ్రెష్మెంట్ పెడితే నిందలు నిందించడం నిందలు వేయటం అనేది భావ్యం కాదు మీకు ఒక్క విషయం మీరు క్లియర్గా మీరు అర్థం చేసుకోవాలి సూర్యప్రకాష్ గారు గురించి ఒక వ్యక్తి మాట్లాడుతూ తోట తిరుమతులు గారు మాట్లాడారు చెల్లబెల్లుబు వేణు వేణుగోపాలకృష్ణ గారు మాట్లాడారు పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు మాట్లాడారు జగిరెడ్డి గారు మాట్లాడారు వాళ్ళందరం మాట్లాడిన తర్వాత నీకు గుర్తు అని అడిగారు ఒక వ్యక్తి దాంట్లో ప్రెస్ లో కొంచెం అది ఏ రోజైతే ముక్కోటేకాద పవిత్ర పర్వతమైన ముక్కోటి ఏకాదశి అక్కడ కార్యక్రమం ముందు రోజు రాత్రి ముక్కోటి ఏకాదశి ముందు రోజు రాత్రి ఈ దుర్ఘటన జరిగితే మీరు మర్చిపోయారేమో కొంచెం అప్పటి నుంచి జరుగుతున్నది ఏంటో కొంచెం తెలుసుకుని మాట్లాడండి ఆ రోజు నైట్ జరిగితే ఉదయం పదకొండు గంటలకల్లా సూర్యప్రకాష్ అక్కడ ఉన్నాడు మా ఇన్ఛార్జ్ సూర్యప్రకాష్ గారు ఉదయం పదకొండు గంటలకల్లా అక్కడ ఉన్నారు అక్కడ ఉండే అన్ని పరి పర్యవేక్షించి రెండు గంటల వరకు కూడా అక్కడే ఉన్నారు మరి మీకు మీ గట్టి కనబడుతుందో లేదా మాకైతే అర్థం కాదు మీరు అన్నదాను కూడా నేను చెప్తున్నాను మళ్ళీ తర్వాత రెండో రోజునే మళ్ళీ చిల్లజగ్గిరెడ్డి గారు జిల్లా అధ్యక్షులు వారు అదేవిధంగా రాజ్యసభ సభ్యులు శ్రీ పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు మన ఎమ్మెల్సీ అయినటువంటి శ్రీ తోటతలమూర్తులు గారు అక్కడికి వస్తే నియోజకవర్గ ఇన్ఛార్జి బాధ్యత ఇన్ఛార్జిగా బాధ్యత వహిస్తూ వారిని తోడుకుని అక్కడికి వెళ్ళాడు ఎవరు సూర్యప్రకాష్ గారు మాకు ఒక సంస్కారం ఉంది మనకంటే పెద్ద వ్యక్తులు మన నియోజకవర్గంకి వచ్చినప్పుడు పార్టీ పదవులో ఉన్న నియోజకవర్గం వచ్చినప్పుడు ముందు వారు మాట్లాడిన తర్వాత మనం మాట్లాడాలనే సంస్కారం మాత్రం మేము పూర్తిగా వండబట్టుకున్నాం ఆ సంస్కారం ప్రకారం మేము తిరుమతులు గారు బోస్ గారు జగ్గిరెడ్డి గారు మాట్లాడిన తర్వాత మా నాయకుడు మాట్లాడాడు ప్రకాష్ గారు మాట్లాడాడు అంటే దాన్ని కూడా మీరు రాజకీయంగా విమర్శిస్తున్నారంటే నేను ఇక్కడ క్లారిటీగా చెప్తున్నాను జరిగిన ఏ రోజు రాత్రి అయితే జరిగిందో మన్నాడు ఉదయం కల్లా మా సూర్యప్రకాష్ వచ్చాడు అక్కడికి మన్నాడు మళ్ళీ మా జిల్లా నాయకులు వచ్చారు మా సూర్యప్రకాష్ వెళ్ళాడు ఈ నియోజకవర్గానికి స్థానిక శాసనసభ్యులు రాష్ట్రానికి గౌరవ మంత్రి వర్యులు అనేటువంటి శుభాశారు అక్కడికి ఎప్పుడు వచ్చారండి వర్షం గారు ఎప్పుడు వచ్చారండి అక్కడికి మీ చెయ్యి మా వంక చూపితే మా చెయ్యి మీ వంక చూపిస్తుంది మనం సామరస్యపూర్వంగా రాజకీయం చేయాలి వ్యక్తిగతంగా విమర్శించడం రాజకీయం చేయడం కాదు మనం మా ప్రకాష్ గారు ఎప్పుడో మాట్లాడారని మీరు అంటున్నారు సుభాష్ గారు ఎప్పుడు వచ్చారు అక్కడికి సుభాష్ గారు ఎప్పుడు వచ్చారు చెప్పండి ఇలా చెప్పుకుంటూ పోతే మమ్మల్ని మేము మిమ్మల్ని మేము విమర్శించుకుంటాం మమ్మల్ని మేము విమర్శించుకుంటాం ఇవన్నీ కరెక్ట్ పద్ధతులు కాదు అక్కడ మేము అడిగింది ఏంటి ప్రతిపక్ష పార్టీ బాధ్యత వహిస్త మేము బాధ్యత వహించే బాధ్యతనే మేము అడిగాం మీరు అవన్నీ చెప్పడం అనేసి డొంకీల్ చెప్తారంటే మీకు ఒక్క విషయం షూట్గా చెప్తున్నాను ఈ శివలింగాన్ని ధ్వంసం చేసిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళ బ్రదర్ ఎవరు వాళ్ళ బ్రదరు తెలుగుదేశం పార్టీ క్రియాశీలక కార్యకర్త ఒక కష్టర్ కూడా శీలం వీరభద్ర అనే వ్యక్తి తమ్ముడు ఈ శీలం పేరు శ్రీనివాస్ శ్రీనివాస్ ఈ శీలం సీలం శ్రీనివాస్ అనే వ్యక్తి నిందితుడు దీంట్లో వారి బ్రదరు శీలం వీరభద్రావు అనే వ్యక్తి తెలుగుదేశం పార్టీ కష్టర్ అంటే ఈ శివలింగాన్ని ధ్వంసం చేసిన వ్యక్తులు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులు కాదు మరి ఎవరో చెప్పండి మీరు ఇదిగో చూసారా పాంప్లెట్ ఈయన వేయించిన ఫ్లెక్షన్ ఇదిగో చంద్రబాబు నాయుడు గారు ఈ శేలం వేరభాద్రు భుజమే చేశారు ఇతను తెలుగుదేశం పార్టీ ఇంకా కష్టం నేను చెప్పడం కాదు ఇక్కడ ఎక్కడ రాశారు చూడండి తెలుగుదేశం పార్టీ కష్టం అంటే ఈ వ్యక్తి సోదరుడు ఈ సేలం శ్రీనివాసరావు ఇప్పుడు అయితే శివలింగాన్ని పంపించేసిన వ్యక్తి శీల శ్రీనివాసరావు అంటే ఇతను చంద్రబాబు నాయుడు గారు చేశారు ఇంకో సుభాష్ గారు సచిన్ గారు ఇదంతా ఫ్లెక్స్ చేశారు ఒకటి ఈ సంఘటన జరిగిన మరునాడు ఎవరైతే వచ్చారో వెంటనే సచిన్ గారు కూడా అక్కడ రావడం జరిగింది మా గౌరవ మంత్రి వర్యులు సుభాష్ గారు అంటే సచిన్ గారు సచిన్ గారు వెనకాలే ఈ శీలం వీరభద్రరావు ఎవరైతే నిందితుడు ఉన్నాడో వాళ్ళ బ్రదరు ఈ శీలం వీరభద్రరావు మరి ఇవన్నీ ఏంటివి అంటే మేము రాజకీయం చేయాలంటే జరిగి వారం రోజులు అవుతుంది వారం రోజునే మా దగ్గర ఇవి అన్నీ ఉన్నాయా మేము ప్రవేశపెట్టలేదు ఇవన్నీ కూడా మీరు మమ్మల్ని పదే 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 పని పాట లేదు పని పాట లేదు పని పాట లేదని విమర్శిస్తుంటే ఇలాంటివన్నీ బయట పెట్టాల్సి ఉంటుంది ఇది కరెక్ట్ కాదు మేము అన్ని ఇవాళకి జరిగే ముక్కో టేకాలు తెచ్చి ఎప్పుడైంది ముప్పై తారీఖు అయింది వాళ్ళ ఆరో తారీఖు అంటే ఏడు రోజులు అవుతున్నా సరే మేము బయట పెట్టలేదు ఎక్కడ కూడా ఆ రోజే మాకు వచ్చినాయి శివలింగం దగ్గరికి వెళ్ళిన రోజునే పలానా పలానానే ఇతను తీసేవానంటే మాకు ఇవన్నీ వచ్చినాయి కానీ మేము బయట పెట్టలేదే మాకు సంస్కారం ఉంది మీరు పదే పదే పని పాట లేదంటే ఎలాంటి పని పాట కల్పించుకుని చెప్పాల్సి